రండి, వినండి, రక్షణ పొందండి. గోదావరి డెల్టా జీవజలాల సాక్షిగా కనకాయలంకలో లెబానోన్ చర్చ్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు రక్షణ ఉజ్జీవ మహాసభలు. రక్షణ ఉజ్జీవ మహాసభలు 2025 ఏప్రిల్ 27, 28, 29 తేదీలలో ఆది, సోమ, మంగళవారములు ప్రతిరోజు రాత్రి 7 గంటలకు. స్థలం గోదావరి డెల్టా జీవజలాల నదీ తీరాన కనకాయలంకలో. వర్తమానికులు పాస్టర్ హానోక్ రాజ్ గారు, సిస్టర్ అద్భుత సునేమి రాజ్ గారు, Prince of Peace Ministries, Hyderabad.
దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాన్ని చేస్తాడు ఖచ్చితంగా. నీ భవిష్యత్తుని ఆయన సిద్ధపరిచాడు. ఎందుకంటే నీ పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలు ఆయన ఎరుగుదుడు. అవి సమాధానకరమైనవే కానీ హానికరమైన ఉద్దేశాలు కాదు. గట్టిగా స్తోత్రం చేద్దాం.
సహోదరులు WCM Kiran Paul గారు, అంతర్జాతీయ వర్తమానికులు, the War of Carmel Ministries, Gudivada.
అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి భారతదేశానికి ఇంకొకసారి అర్థమయ్యేటట్లు ప్రకటించాల్సిన టైం వచ్చింది. ప్రపంచమంతటికి యేసు ప్రభు అనే దేవుడున్నాడని తెలుసు, ఆయన సిలువలో మరణించాడని తెలుసు, ఆయన తిరిగి లేచాడనే వార్త కూడా మనం నమ్ముతున్నామని వాళ్ళకు తెలుసు, ఆయన రెండవ రాకడ వస్తుంది అని తెలుసు. మరి తెలియనిదేమిటి? ఆయన మాత్రమే దేవుడు అనే విషయం ఇంకా అర్థం కాలేదు. ఇప్పుడు చెప్పండి, సువార్తికుడు వెళ్ళి యేసు ప్రభువే దేవుడు అని చెప్పడానికి వెళ్ళాలా? అదేనా సువార్త? యేసు దేవుడు అని నువ్వు చెప్పడం కాదు, అసలు యేసు మాత్రమే ఎందుకు దేవుడో చెప్పడానికి బయలుదేరాలి సువార్తికుడు. పాము వంటి వివేకంగా చెప్పాలి. సువార్త వినబడేటట్లు చేయడం మనం చేస్తున్న పెద్ద తప్పు. సువార్త వినబడేటట్లు చేయకండి, సువార్త అర్థమయ్యేటట్లు చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేసుకుంటాడు.
బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారు, అంతర్జాతీయ వర్తమానికులు, founder I for God Ministries, Rajahmundry.
అతడు నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని హెచ్చిస్తాను, నేను అతన్ని తప్పిస్తాను, నేను అతన్ని ఘనపరుస్తాను, విలువ లేని చోట విలువనిస్తాను. నువ్వు దీపంగా వెలుగుతుంటే మనుష్యులు నిన్ను గుర్తించకపోవచ్చు. నా ప్రియమైన దేవుని సంఘమా, దేవుడు నిన్ను గుర్తిస్తాడు. మనుష్యులు నిన్ను వెలివేయొచ్చు, దేవుడు నిన్ను అక్కున చేర్చుకుంటాడు. మనుషులు నిన్ను కించపరచొచ్చు, అవమానపరచొచ్చు, నిన్ను చెడ్డ చేయొచ్చు, కానీ దేవుడు నిన్ను ఘనపరిచి నీ తలకు అందమైన మాలిక కడతాడు. నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను గొప్ప చేయటం మొదలు పెడతాడు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, పరలోకానికి చేర్చుకుంటాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, ఆయన్ని ప్రేమించటం, హృదయపూర్వకంగా ఆయన్ని ప్రేమించటం.
సంగీతం సరీన్ ఇమాన్, ప్రవీణ్. సువార్త గాయకులు బ్రదర్ నాని ఉందుర్తి, శ్రీమతి మేరీ స్లేసర్, ఎలీషా మరియు జ్యోతి వారి ఆధ్వర్యంలో క్వాయర్ నిర్వహించబడును. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ అనిల్ రాజ్ దుద్దే, సంఘ పెద్దలు, సంఘ విశ్వాసులు మరియు యూత్. ఈ సభలు దేవుని మహిమార్థమై జరుగునట్లు మరియు మంచి వాతావరణం కొరకు ప్రార్థించ మనవి. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమ విందు కలదు. లెబానోన్ చర్చ్ యూత్ వారి సహాయ సహకారముతో గోదావరి డెల్టా జీవజలాల సాక్షిగా Kanakāyalaṅkalo లెబానోన్ చర్చ్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు రక్షణ ఉజ్జీవ మహాసభలు. రక్షణ ఉజ్జీవ మహాసభలు.